मेना रोही वेस महिमा

i live not revolution! Long live the

వాళ్ళకి శిష్యురతో భాగమాసే శుక్లపక్షే త్రయోదశ్యాం హిందూవాద అజర్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైనా మీ గోత్రము పేర్లు అందరు కూడా చెప్పుకోండి యజమానస్య స కుటుంబస్య స పుత్రకస్య స పుత్రికస్య స భ్రాతృకస్య సస్మాకం సహ కుటుంబాన క్షేమ స్థైర్య థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి

सिद्धेश्वर स्वामी, स्वामी देवता सन्नौ पूजा, करिष्ये

భైరవ తో విష్ణు వాహన మృత భోజన కంఠభూజేశ్వర స్వామిలే నవః ధ్యానం ఆపాదా నమస్తావన బ్రహ్మాండమావేస్ఫుర

राजे नमो राजे नमो नमस्ते देव नमस्ते परमेश्वर नमस्ते वृत बारूढ़ नकाराज नमो नमः महादेव महात्मा महापात మహాపాప రం వందే శుభాంతథం లోగ్రహ కారణం వాహనం కంఠ పూజేం సర్వ్యాకనం పూజే నిత్యం నమ నమనాథ సిద్ధేశ్వర స్వామి ఓం నిధన

മംഗളനീരാജനധീപം ഹിരണ്ാത്രം പൂർണ്ണം കഥാ ബ്രഹ്മ ഉപഹരേ मंगलोजया शयवाणी शंकर भय निवारा पाहीं मंगल मूजया भूतनाथ मंत्रकूट प्रजनावाशिताय गौतमी चीरवासक मंगलमूजया शयवाणी शंकर प्रदान भय निवारा पाहीं मंगलूजया

దర్శించుకునేటువంటి అవకాశం ఈరోజు జరిగింది చాలా బాగుంది ఈ యొక్క టెంపుల్స్ ఏవైతున్నాయో టెంపుల్స్ని డెవలప్ చేస్తున్నారు అన్ని రాష్ట్రాల్లో అన్ని ప్రభుత్వాలు ఇంకా డెవలప్ చేయవలసినటువంటి అవకాశం భారతదేశం పూర్తిగా టెంపుల్ టూరిజం ద్వారా ఆకర్షించేటువంటి టెంపుల్ సంబంధాన్ని ఇంకా డెవలప్ చేయవలసినటువంటి అవసరం ఇది చాలా మంచి ప్లేస్ ఇంత లోపలికి దీన్ని విశ్వసించి వచ్చేటువంటి భక్తులు రోజుకు పెరుగుతున్నారు ఆ దృష్ట్యా నేను ఈరోజు ఈ దర్శనం ఆ ఆశిస్తున్నాను